NACHAGIRI T V news.
Nachagiri T V.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
సంగారెడ్డి జిల్లా హత్నూర ప్రభుత్వ భూములను అసైన్డ్ భూములను ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని సిపిఎం మెదక్ జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం, వ్యవసాయ కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కార్యదర్శి నర్సింలు డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం కాసాల గ్రామ శివారులోని మూడు వందల ముప్పై ఆరు సర్వే నంబర్లోని ప్రభుత్వ అసైన్ భూమిని కొందరు రియాల్టర్లు, భూస్వాములు ఆక్రమించుకున్నారన్న విషయాన్ని తెలుసుకుని సదరు భూములను ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆక్రమించుకున్న భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వ బోర్డు ఏర్పాటు చేయాలని అన్నారు. భూమిలేని నిరుపేదలకు చెందాల్సిన భూములను ఎకరాల కొద్దీ భూములు ఉన్నవారే ఆక్రమించుకొని అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారని పేర్కొన్నారు. వెంటనే అధికారులు స్పందించి ప్రభుత్వ అసైన్డ్ భూములను కాపాడాలని కోరారు. పేద ప్రజలను కలుపుకొని ప్రభుత్వ భూముల రక్షణ కోసం మరో ఉద్యమం చేపట్టనున్నట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. గ్రామంలో ఉన్న పేద ప్రజలకు ఇండ్ల స్థలాల కోసం అట్టి భూమిని కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సేటియు నాయకులు శ్రవణ్ కుమార్ గౌడ పాల్గొన్నారు.
ముప్పై ఆరు సర్వే నంబర్లో రెండు వేల ఏడు సంవత్సరంలో గ్రామ ప్రజలు ఇళ్ల స్థలాలు కావాలని పెద్ద ఎత్తున పోరాటం చేసిర్రు. ఆ పోరాటాన్ని నాటి ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా అణచివేసి సిపిఎం నాయకత్వం మీద, ఇతర గ్రామ ప్రజల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ సందర్భంలో అట్టి భూమి మీద ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి అక్కడ బోర్డులు పాతిర్రు. అక్కడ అక్రమంగా వేసినటువంటి ఇటుక బట్టలను కూడా సీజ్ చేసిర్రు. ఈ మధ్యకాలంలో కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కబ్జాదారులు అక్రమంగా అట్లా అలాంటి ప్రభుత్వ భూమికి మళ్ళీ ఫెన్సింగ్ వేసి ఆ భూమిని ఆక్రమించాలని చెప్పి చూస్తున్నారు. వెంటనే అట్టి భూమిలో రెవెన్యూ అధికారులు, తహసీల్దార్ గారు స్పందించి ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డు పాతాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక ఆ భూమిని ప్రభుత్వము ప్రభుత్వ భూమి అని బోర్డు పాతనట్టయితే ప్రజల్ని కదిలించి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో ఏ ప్రజలైతే భూ పోరాటం చేసినటువంటి సందర్భంగా సుమారుగా మూడు వందల మంది పైన పేర్లు గుర్తించి తహసీల్దార్ కార్యాలయంలో నోటీస్ బోర్డు వేయడం జరిగింది. అర్హుల యొక్క పేర్లు గుర్తించి తహసీల్దార్ కార్యాలయంలో రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది రికార్డు ప్రకారము వాళ్ళందరికీ ఆ భూమిలో ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఇవ్వకపోతే మేము వెంటనే మా తహసీల్దార్ ఆఫీస్ ముందు, కలెక్టర్ కార్యాలయం ముందు ప్రజల్ని కదిలించి ధర్నాలు చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
సర్వే నెంబర్లో పేదలు గతంలో గుడిసెలు వేసుకున్నప్పుడు కర్కశంగా గుడిసెల్ని తొలగించి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి నాడు ప్రభుత్వం డిక్లేర్ చేసింది.
ఉద్యమాల్లో ఆధారంగా నాడు పేదలకు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పినటువంటి భూమి నేడు కబ్జాకు గురవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కబ్జా చేస్తున్నటువంటి వాళ్లకు ఇంతకుముందే వాళ్లకు పర్సనల్ భూమి కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అసైన్డ్ భూమి అనేది ఎలాంటి భూమి లేనటువంటి పేదలకు ఇవ్వాల్సినటువంటి భూమి ఈరోజు పది ఎకరాలు పదిహేను ఎకరాలు భూమి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ అసైన్డ్ భూమిని కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ కబ్జాకు గురవుతున్నటువంటి భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రభుత్వ కంట్రోల్లో ఉంచి ప్రభుత్వ బోర్డుని కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏర్పాటు చేయడమే కాదు, రాబోయే రోజుల్లో కూడా ఎవరు కబ్జాకు గురి కాకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ ఆ భూ అట్టి భూముల్ని ఇవ్వాలని చెప్పేసి అనుకుంటే గూడు లేనటువంటి పేదలకు ఇవ్వాలి తప్పితే అన్ని రకాల భూములు ఉన్నటువంటి వాళ్లకు ఇవ్వాలన్న ఆలోచన సరికాదు. ఆక్రమిస్తే కూడా అధికారులు చూస్తూ ఊరుకోవడం కూడా సరైనటువంటిది కాదు. కనుక వెంటనే అధికారులు చొరవ తీసుకొని ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి. ప్రభుత్వ సూచిక బోర్డుని కూడా ఏర్పాటు చేయాలి. లేని ఎడల ఆ గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజానికాన్ని కదిలించి పెద్ద ఎత్తున రాబోయే కాలంలో ఉద్యమాల్ని చేపడతామని చెప్పి ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వానికి సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా కమిటీ పక్షాన హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
మన నాచగిరి టీవీ న్యూస్.